నమస్కారం, welcome to JANAM KOSAM journalism news.
ఇటీవల శాయంపేట మండల పరిధిలోని కొత్తగట్టు సింగారం క్రాస్ రోడ్డు సమీపంలో రోడ్డు ప్రమాదాలు జరిగాయి. దాంతో పరకాల ఏసీపీ శ్రీ సతీష్ బాబు గారు చొరవ తీసుకొని రోడ్డు ప్రమాదాలు నివారించడానికి ఈరోజు ఇరవై ఐదు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజున రాత్రి సమయంలో చీకటిలో కూడా కల్పించే విధంగా త్రీడీ రేడియంతో చేపించిన స్టిక్కర్లను, బోర్డింగ్స్ మరియు కటౌట్స్ కొత్తగట్టు సింగారం గ్రామ క్రాస్ రోడ్డు సమీపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఏసీపీ సతీష్ బాబు గారితో పాటు శాయంపేట సిఐ పి రంజిత్రావు గారు, శాయంపేట ఎస్ఐ I J Parameshwar గారు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
గోవిందాపూర్ నుంచి కొత్తగట్టు సింగారం వరకు గుంతలు కూడిపినందుకు పరకాల ఏసీపీ గారికి, శాయంపేట ఎస్ఐ గారికి మాందరపేట ఆటో డ్రైవర్ యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. గుంతలు కూడిపినందుకు అన్ని యాక్సిడెంట్ తప్పుతున్నాయి, గుంతల వల్ల ప్రమాదాలను తప్పినాయి. ఏసీపీ గారికి, శాయంపేట ఎస్ఐ గారికి మా మాందరపేట ఆటో డ్రైవర్ యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మన పని సార్ కిలోమీటర్ మాత్రం చూద్దాం, ఒక గంట పని. దానికి మంచి భయపడి భయపడి టైర్ పంక్చర్ చేసి అది చేసి.
ధన్యవాదాలు గుంతలు పూడిపినందుకు చాలా.
శాయంపేట పోలీసు వాళ్ళకు ధన్యవాదాలు. బొందలు గుడిపినందుకు. గతంలో చాలా మంది యాక్సిడెంట్ అయిన విషయం తెలుసుకొని వారు వచ్చి తగు చర్యలు తీసుకొని బొందలు సవరణగా కొట్టి పబ్లిక్ మంచి చేసారు. బొందలు బాగా తయారైనాయి. దానివల్ల వెహికల్స్ డిస్టర్బెన్స్ బాగా అవుతుంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి. దానివల్ల పోలీసు వాళ్ళు ఆపి అందరికీ అవగాహన చెప్తారు. మేము పనికి పోయే ఒక ఓనర్ కూడా మొన్న వర్షాకాలం ముందట వాటర్ నిండి యాక్సిడెంట్ అయ్యి రెండు మూడు నెలలు మంచాల పడ్డ అవస్థ అయింది. దానివల్ల పోలీసు వాళ్ళు మంచి అవగాహన చేస్తారు సింగారం గ్రామం ముందర. దానివల్ల మంచి ప్రయోజనం ఉన్నది. ఓనర్ పనికి పోయే ఓనర్ కాడ ఆయనకు దెబ్బలు తాకి రెండు మూడు నెలల ఏళ్ళు ఇరిగి రెండు మూడు నెలలు మంచాల పడ్డారు. ఆ విషయం కూడా మాకు తెలిసింది. ఈ మధ్యలో మేము పనికి రాలేదు. వర్షాకాలంలో మొత్తం వందలు నిండిపోయి ఎవరికి తెలుస్తలేదు. దానివల్ల యాక్సిడెంట్ బాగా అవుతాయి. అవగాహన కోసం ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉండి అవగాహన సదస్సు నిర్వహిస్తారు.
నేను Manoj Kumar, company limited, working as a manager. I'm going to Bhupalpally to Warangal. ఈ పరకాల పరకాల అండ్ శాయంపేట మధ్యలో మాకు రోడ్డు మీద బొందా ఉంటే టైర్, కొత్త టైర్ బస్ట్ అయిపోయింది. బస్ట్ అయిన తర్వాత నాకు చక్కగా టైర్ టింపరాదు, అంత ఎక్స్పీరియన్స్ లేదు, అంత డార్క్గా ఉంది, ఎవరు లేరు. రోడ్డు మీద టైర్ మార్చాలి, చాలా కష్టంగా ఉంది.
సడన్గా అక్కడ పెట్రోలింగ్ పోలీస్ ఎస్ఐ గారు అండ్ his constable గారు దొరికిండు. పాపం చాలా వరకు నాకు హెల్ప్ చేసిండు. ఆయన టైర్ మార్చేటప్పుడు హెల్ప్ చేసిండు. కానీ ట్రాఫిక్తో నాకు యాక్సిడెంట్ జరగకుండా రోడ్డు మీద నిలబడి ఆ లైటింగ్ కొట్టి చాలా వరకు హెల్ప్ చేసిండు. Thanks to this police department and especially the man those who here. ఈ ఇద్దరు ఇక్కడ నా పేరు తెలియదు కానీ ఎవరు అన్నోన్ పోలీస్ ఆఫీసర్, పోలీస్ మ్యాన్ గారు కానిస్టేబుల్ ఇప్పుడు తెలుసుకున్నా.
నీ పేరు? శివ.
But they are doing a lot. Shiva actually ఇది పేరుకి అనుకూలంగా పనిచేసింది గారు. శివ అంటే శివ, ఒక శివ లాస్ట్కి వస్తారు కానీ ముందే వచ్చిండు. He save my life and same time he adjust he help to adjust my tyres. Thank you.
Mudapadu to Parakala రోడ్లో ఆ గుంతలు బొందలు పూడ్చినందుకు, ఆ లారీలు గీరీలు యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి పూడ్చినందుకు సిఐ గారికి, ఎస్ఐ గారికి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. శాయంపేట ఎస్ఐ గారికి, సిఐ గారికి, ఏసీపీ గారికి కృతజ్ఞతలు తెలుపుతాను.